ఎఫ్ఆర్ సూపర్ గా ఉంది ఇప్పుడే ఊరి నుంచి దిగినట్టుంది డెట్ బాడీ బాయ్ మనీయా మనీలాగా ఉన్నాడు వీడెందుకురా ఫీగర్ సూట్ కేసుల్లో పడుకున్నాడు చాలా డేంజరస్ చిలకరాయిది నేను కోసం మీడిని చంపినట్టుంది ఏ బ్లాక్ ఫోర్ రాడ్ టూ త్వరగా వెళ్ళి అచ్చిన గొంతు కోసి కుట్టుని తీసుకోరా అర్థమైందా చావు మేడం ఇతని పేరు ఆలి ఫిరోజ్ షాప్ పని చేస్తుంటాడు నిన్న ఎవరు వచ్చి ఇతన్ని బెదిరించి ఫిరోజ్ ఇంటర్ప్రెస్ అడ్రస్ తెలుసుకున్నారట అవును మేడం ఇదంతా ఎగ్గు కోసమే ఎగ్గ ఆ మేడం ఆ ఎగ్గును ఓపెన్ చేస్తే ఏదో మెరుస్తుంది కానీ మేడం అది వేళ సాబ్ దగ్గరికి ఎలా వచ్చింది పాల్ట్రీ ట్రక్లో సార్ ఫిరోజ్ సాబ్ ఆ ఎగ్ని ఇంటికి కూడా తీసుకెళ్ళింది అపార్ట్మెంట్ వెనక దొరికిన బైక్ డీటెయిల్స్ మేడం పేరు మనీ వీడి మీద ఆల్రెడీ రాబరీ కేసులు ఉన్నాయి మేడం బెయిల్ మీద తిరుగుతున్నాడు నిన్ను బెదిరించింది ఇతనేనా ఇతనే మేడం అంతకుముందు గ్యాంగ్తో వచ్చిరు అప్పుడైతే ఫిరోజ్ ని గంతో బెదిరించిరు ఈ అడ్రస్ లో వెళ్ళి వెతకండి అలాగే ఉండకపోవచ్చు బట్ గివ్ ఇట్ ట్రై ఓకే మేడం ఆల్సో ఆ ఫోన్ నంబర్ ట్రేస్ చేయండి అలాగే సిటీలో ఉన్న అన్ని స్టేషన్స్ కి ఆ ఫోటో ఫార్వర్డ్ చేసి అలర్ట్ గా ఉండమని చెప్పండి ఓకే మేడం ఓకే మేడం సో ఇతనికి ఆ కోల్కతా మ్యూజియం రాబరీకి లింక్ ఉండొచ్చు మ్యూజియంలో మిస్ అయిన ఎగ్గే ఫిరోజ్ షాప్లోకి వచ్చింది అది తెలుసుకున్న ఎగ్ కోసం ఫిరోజ్ని చంపుండొచ్చు కానీ బైకు ఎందుకు నాకు ఎందుకో రెగ్యులర్ క్రైమ్ లా కనిపించట్లేదు సార్ మనం ఏదో ముఖ్యమైన మిస్ చేస్తున్నాం అపార్ట్మెంట్ చుట్టూ సెక్యూరిటీ టైప్ చేయండి ప్రాపర్ ఐడి పర్మిషన్ లేకుండా కొత్త ఎవ్వరిని లోపలికి ఎలా చేయొద్దు ఇక్కడ ఇక్కడే ఇక్కడే వాచ్ మ్యాన్ ఎందిచ్చండి పన్ను ఉంది అన్న ఐదు నిమిషాలు వచ్చేస్తా పోలీసులు ఎవరు పంపేదని చెప్పారు సార్ లోపల ఓడికి వెళ్ళి సరే ఇప్పుడే వచ్చేస్తా సార్ రే రా సార్ ఎందుకు చెప్తున్నాయి నువ్వు రే మా పరిశోధన మాకున్నాయి వెళ్ళి హలో ఓయ్ ఎగ్ డోర్కుండో అన్నా ఇన్వెస్ట్ గేసినాని పోలీసులు లోపల ఉన్నారు వాచ్మెన్ ఏమో గేట్ వేసాడు ఎవరు లోపలికి వెళ్ళట్లేదన్నా దోర్ ముగిరి అసలే కొట్టి లోపలి చెల్లి ఎక్కి తీసుకోరా అన్న అన్న రిస్కేనా పోలీసులు ఉన్నారు ఏయ్ దాని పేరు ఫోన్ నెంబర్ అయినా కనుక్కోండిరా ప్లీజ్ రా సరే అన్నా కనుక్కొంట బ కిస్మత్ కౌంటు బస్ ఆ ఏ బ్లాక్ లో ఉన్న ఫోర్ నాట్ టూ ఫ్లాట్ అమ్మకానికి వచ్చిందని మేడం చెప్పారు ఎంతవరకు వచ్చింది అది అనుప మేడం ఇలా అవును ఖాళీ కలిగియట్లేదే అరే అది మేమే కొంటున్నాం అందుకే అడ్వాన్స్ ఇవ్వడానికి వచ్చాం దాని విషయమే అనుపమ్మతో మాట్లాడదాం అంటే నువ్వు వెళ్ళలేవ్వట్లేదు సార్ అనుకోకండి మీరు రేపు రండి నేనే లోపల పంపిస్తా ఏ రేపా నీకు ధనం పెడతా అనుపమ్మ అని అయ్యో సార్ అలా అనకండి ఒక్క నిమిషం ఇప్పుడే ఇస్తా చెప్పండి ఆ ఫుటేజ్ ఎవరు అక్క ఎవరైతే మనకేంటే ఒకటి చేసి రాత్రికల్లా ఈ శవాన్ని ఎక్కడైనా పడేస్తే ప్రశాంతంగా ఉంటుంది నాకెందుకో భయం అక్క హలో కంగ్రాచులేషన్స్ దేనికి అపార్ట్మెంట్స్ లో ఒక మనిషిని దారుణంగా హత్య చేసి ఆ సవాల్ని సూట్ కేసులో పెట్టి జాలీగా ఏమైందక్క ఎవరు అనుకోకుండా జరిగిపోయింది సార్ అసలు నేను చంపాలని అనుకోలేదు సార్ అతనే నా మీదకి వచ్చి సార్ నేను జస్ట్ ఇలా అన్నాను అంతే సార్ ఆ ఫోర్క్ మెడలో దిగిపోయింది సార్ నిజంగా నేను చంపాలని అనుకోలేదు సార్ నాకేం తెలియదు సార్ నాకు ఏడుపులు నచ్చనే నచ్చవు అందుకే నేను పెళ్లి కూడా చేసుకోలేదు టైం వేస్ట్ చేయకుండా నా గుడ్డుని నా దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వు

ఆపు ఆపుని డ్రామా మనిని చంపినా నాకు ప్రాబ్లం లేదు నాకు కావాల్సింది వాడి దగ్గరున్న ఎగ్ సార్ ఏంటి సార్ అప్పటి నుంచి ఎగ్ అంటున్నారు మీరు ఎగ్ తెలీదా వైట్ గా ఉంటుంది కానీ ఇది కోడి గుడ్డు కాదు కోట్లు తెచ్చి వాడి పాకెట్ లో ఉంటుంది జాగ్రత్తగా చేయి పెట్టి వెతుకు చూడవే సార్ ఇక్కడ ఎగ్గేన్ లేదు సార్ పాకెట్స్ అని జాగ్రత్తగా వెతుకమ్మా ఉంటుంది నువ్వు చంపే ముందు వాడు ఎగుందని నాకు చెప్పాడు వెతుకు సార్ ఇక్కడ పర్సు బైక్ ఏమైంది సార్ తను బ్రతికే ఉన్నాడు సార్ బ్రతికే ఉన్నాడా వాడే టిప్ప మీద కొట్టి ఎగ్ ఉందని అడుగు ఓకే సార్ చాయ్ అవుతారా ఏ నిప్పొందా ఎగ్ అంటే సార్ లో అడుగుతున్నారు సార్ ఎక్కడుందో చెప్పండి సార్ ప్లీజ్ సరే వాడు చెప్పేదాకా కొట్టి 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 అడగండి మనకి కావాల్సింది ఎగ్గు ఎగ్ ఎగ్ ఎగ్గెగ్ సార్ సార్ ఎక్కడుంది సార్ సార్ డైచేస్ చెప్పండి సార్ ప్లీజ్ సరే ఎగ్ ఎక్కడుందో చెప్పండి సరే అటుతోవే హలో ఏం చేస్తున్నారు ఏం లేదు ఈ రాడ్ని ఇక్కడి నుంచి తీయడానికి ట్రై చేస్తున్నా మొన్న నా కాలికి కూడా అడ్డంగా తగిలింది వదిలేండి మోహన్ పర్లేదు పర్లేదు సార్ అంతే పొద్దున్నే జాగింగ్ చేస్తే బాడీలో ఇలా ఎనర్జీ ఉంటుంది హలో చెప్పాడా సార్ మళ్ళీ చచ్చిపోయాడు చిలక్క చిలక్క చి నన్ను చూస్తే చోకర్లా కనిపిస్తున్నారాకో తెలుసా వంద రూపాయలకి మటర్ చేస్తాను రెండు వందల కోట్లకి ఎన్నిసార్లు చెప్తాను నిన్ను నా చేతి దాకా వచ్చింది అకుంటూ నీ వల్ల మళ్ళీ పోయింది ఆయన నీ దగ్గర ఉందో ఆ ఫిరోజ్ ఫ్లాట్ లో ఉందో నాకు తెలియదు ఈ రాత్రిలోపు నువ్వు దాన్ని వెతికి తీసుకో రాలేదు నిన్ను చంపేసి ముక్కలు ముక్కలు చేసి ఆ సూట్ కేసులో పెట్టి నువ్వు దేవుణ్ణి నమ్ముతావు కదా నువ్వు దేవుణ్ణి నమ్ముతావా లేదా నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్ముతావు కదా ఈ రాత్రి కల్లా చేతుల్లోకి రావాలి లేదంటే నేను పెట్టే టార్చర్ నుంచి నిన్ను నీ దేవుడు కూడా కాపాడలేడు ఇతను ఎప్పుడైనా చూసారా లేదు మీ హస్బెండ్ ఎప్పుడైనా ఏదైనా ఎగ్ గురించి చెప్పారా ఎగ్గా అర్థం కాలేదు అది కోల్కతా మ్యూజియంలో మిస్ అయిన ఎగ్ లేదు కానీ దానికి అనుకోకుండా మీ హస్బెండ్కి దొరికింది దాని గురించే ఆయన్ని ఫెరోజ్ నాతో ఆ ఎగ్ గురించి ఎప్పుడూ మాట్లాడలేదు సైరాని మీ ఇంట్లో ఉంచినందుకు థ్యాంక్స్ అందులో ఏముంది సైరా నాకు మంచి ఫ్రెండ్ కొన్ని రోజుల క్రితం కోల్కతా మ్యూజియంలో దొంగతనానికి ఈ హత్యకి సంబంధం ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు ఎట్టి పరిస్థితుల్లో ఈ హత్యకి కారణమైన వాళ్ళని వదిలేది లేదని పోలీసులు చెప్తున్నారు నిన్న రాత్రి గుల్మోహారే సిటీ మొత్తం తెలిసిపోయిందిగా ఈ దెబ్బతో మన అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ రేట్స్ పడిపోయినట్టే మనం ఇంకో ఫ్లాట్ కొని రెంట్కి ఇచ్చేద్దామా ఏమంటావ్ హలో రై మన గురించి పోలీసులకి తెలిసిపోయిందిరా ఇప్పటి నుంచి ఎవరైనా

దీని నుంచి బయటపడిపోవచ్చు పడిపోవచ్చు ఎక్కడ వెతుకుతాం నిన్న నైట్ ఆ ఎగ్ తన దగ్గర ఉందని చెప్పడం నేను విన్నాను ఆ తర్వాత పొడిచాక అటు ఇటు దొరలాడు అప్పుడు అక్కడ ఎక్కడో పడిపోయి ఉంటుంది అక్కడ చింతకరుస్తున్నావు అంటే అక్కడ పోలీసులు ఉన్నారు కదా అక్క నువ్వు ముందు బయటికి వెళ్ళాలి అక్కడి నుంచి లేదన్నా రూమ్ ఎక్కడ బుక్ ఆ చేసా చేసా హోటలే అన్నా టాక్స్ కట్టవలసి వస్తుందని ఎలా ఉంది కానీ లోపల చాలా బాగుంటుందన్నా చెప్తారా అవునా నా లోపల చాలా బాగుంటది అనుకో మేడం చెప్పని ఫ్లాట్ గిట్ట అమ్మేస్తున్నారా లేదే ఏ మీ ఫ్లాట్ సేల్ కుందని ఇందాక వాళ్ళు వచ్చి వేరు మేడం చాలాసేపు మిమ్మల్ని కలవాలని అడిగిర్రు మేడం పర్మిషన్ లేకుండా అసలు ఎవరిని ఓకే మేడం